నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. మా అన్నను ఓడించండి, ఆయన పార్టీని ఓడించండి, వాళ్లను గద్దె దింపండి. ఈ మాటలన్నది ఎవరో తెలుసా? సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు YS Sunitha Reddy. ఎస్, మా అన్న జగన్మోహన్ రెడ్డిని గద్దె దించండి, ఆయనకు ఓటు వేయకండి, ఆయన పార్టీని అధికారంలోంచి దించేయండి అని చెప్పేసి సాక్షాత్తు సునీతారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరీ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి, ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. రాష్ట్ర ప్రజలకు తానిస్తున్న పిలుపు ఇదే అని చెప్పేసి కుండబద్దలు కొట్టినటువంటి విధానం అయితే ఇది. ఈరోజు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మరి వివేకానందరెడ్డి హత్య గురించి, హత్యకు సంబంధించినటువంటి అంశాల గురించి, అందుట్లో తన అనుమానాల గురించి, అసలు ఈ కేసు వివాదం ఎక్కడ మొదలైంది, ఎక్కడికి దారితీసింది, ఎవరు చంపారు, ఎవరు నిందితులు, అవినాష్ రెడ్డి పాత్ర ఏంటి, జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి, వాళ్ళు ఏ విధంగా మొదట నడుచుకున్నారు, ఆ తర్వాత ఏ విధంగా ప్లేటు ఫిరాయించారు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వైఖరి ఇందుట్లో ఏ విధంగా ఉంది, ఈ కేసు సిబిఐ వరకు ఎందుకు వెళ్ళింది, తన పోరాటం ఏ విధంగా కొనసాగింది, ఇప్పుడు ఇప్పుడు సిబిఐ మీద ఎందుకు ఒత్తిడి మొదలైంది, రేపటి రోజున ఏం జరగబోతోంది అనేటటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కుండబద్దలు కొట్టినట్టుగా ఏమాత్రం మొహమాట పడకుండా స్టేట్మెంట్ రూపంలో ఇచ్చింది, ప్రెస్ మీట్ రూపంలో ఇచ్చింది. తన ఆవేదనని ప్రెస్ ముందు వ్యక్తం చేసింది YS Sunitha Reddy. సో ఆవిడ చే ఆవిడ చెప్పినటువంటి అంశాలు, ఆవిడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు, ఆవిడ అనుమానాలు, ఆవిడ లేవనెత్తినటువంటి ప్రతి పాయింట్ని ఈ వీడియో వేదికగా నేను కుండబద్దలు కొట్టేలాగా చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. మొట్టమొదటిగా సునీతారెడ్డి ప్రెస్ ముందుకు వచ్చిన తర్వాత ఆవిడ ఈరోజు మొదలుపెట్టినటువంటి అంశం ఏంటంటే, తాను అందుకున్నటువంటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నాకు ప్రజా తీర్పు కావాలి, ప్రజా తీర్పు ద్వారానే ఈ కేసు ఒక కొలిక్కొస్తుంది, మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చేసింది. అంటే ప్రజా తీర్పు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నట్లయితే, ఆయన పార్టీ గనక గద్దె దిగినట్లయితే, ఆయన అధికారం నుంచి కిందకి దిగినట్లయితే అప్పుడు మాత్రమే ఈ కేసు ముందుకు కదులుతుంది, అందుట్లో న్యాయం జరుగుతుందని చెప్పేసి చెప్పకనే చెప్పింది సునీతారెడ్డి. తనకు ప్రజలంతా అండగా ఉండాలని చెప్పేసి వేడుకుంది, విజ్ఞప్తి చేసింది. ఎస్, అసలు ఫస్ట్ పాయింట్తోనే తనకేం కావాలో చాలా క్లుప్తంగా క్లియర్గా చెప్పింది. ఈ కేసు ముందుకు కదలాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ స్థానంలో ఉండకూడదు, ఉంటే కదలదు, నాకు న్యాయం జరగదని చెప్పేసి కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పింది. సో ఈ ఐదేళ్లలో ఏం జరిగిందో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను, దాన్ని బట్టి ప్రజలు తీర్పు ఇవ్వండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసింది.
అసలు ఈ కేసు ఎక్కడ మొదలైంది అనేటటువంటి టాపిక్ దగ్గర మొదలుపెట్టినట్లయితే ఇది ఇప్పుడు మొదలైంది కాదు, రెండు వేల పదిహేడులోనే మొదలైంది. అంటే ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా వైఎస్ వివేకానంద రెడ్డిని సొంత వాళ్లే, సొంత కుటుంబ సభ్యులే ఓడించారు. అక్కడి నుంచి ఇది మొదలైంది. వైఎస్ వివేకానంద రెడ్డిని తెరమరుగు చేసినట్లయితే అవినాష్ రెడ్డి ఆయన కుటుంబం తెర మీదకు వస్తుంది కాబట్టి ఆయన్ని ఓడించి తెరమరుగు చేసి తాము రాజకీయంగా వెలుగొందుదామనుకున్నారు, తాము రాజకీయ ముఖ చిత్రం మీద ఉందామనుకున్నారు. దానికి అడ్డుగా ఉన్నటువంటి వివేకానంద రెడ్డిని మొదట రాజకీయాల్లో ఓడించి తెరమరుగు చేద్దాం అనుకున్నారు. అయితే అది కొంతవరకు సక్సెస్ సాధించారని చెప్పేసి కూడా చెప్పింది. అయినా సరే రెండు వేల పంతొమ్మిది నాటికి వివేకానంద రెడ్డి పూర్తి స్థాయిలో తెరమరుగు కాకుండా ఆయన ఇంకా రాజకీయంగా యాక్టివ్గా ఉండటం, ఎన్నికల్లో పనిచేయటం, ఇంకా బలంగా పనిచేయటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఇంకా పాటుపడుతూ ఉండడంతో కొంతమంది కళ్ళు కుట్టాయి, వాళ్ళలో భయం మొదలైందని చెప్పేసి రెండో పాయింట్గా చెప్పింది. అంటే సొంత వాళ్లే ఓడించారు, ఓడిన తర్వాత ఇంకా యాక్టివ్ అయ్యాడు మా నాన్న, దాంతో వాళ్లకు భయం పట్టుకుంది. వాళ్ళకి అంటే వైఎస్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్లకు భయం పట్టుకుందని చెప్పేసి క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేసింది. ఆ కారణంగానే ఈ హత్య జరిగింది. తేల్చిపడేసింది, ఒక్క ముక్కలో తేల్చిపడేసింది సునీతారెడ్డి. ఇక ఆ పాయింట్ నెంబర్ టూకి వచ్చేసరికల్లా ఆ రోజు హత్య జరిగిన తర్వాత ఏం జరిగింది అనేటువంటి అంశం దగ్గర కూడా తన అనుమానాల్ని, అంటే ఈ రోజు ఆ రోజు నేను గమనించలేదు, గ్రహించలేదు కానివ్వండి, ఈ రోజు నాకు ఇవన్నీ ఒక ఆర్డర్లో పెట్టుకుని చూస్తుంటే ఎన్నో అనుమానాలు వస్తున్నాయి, ఈ విధంగా జరిగిందో అని చెప్పేసి నాకు కూడా ఒక భావన కలుగుతుందని చెప్పేసి ఒక సంఘటన గురించి చెప్పింది. అదేంటంటే హత్య జరిగిన రోజు మార్చురీ దగ్గరకి నేను వెళ్ళినప్పుడు అవినాష్ రెడ్డి వచ్చాడు, నా కజిన్ అవినాష్ రెడ్డి వచ్చాడు. పెదనాన్న గురించి మాట్లాడుతూ, అంటే వివేకానంద రెడ్డి గురించి మాట్లాడుతూ, మా పెదనాన్న నా కోసం చాలా కష్టపడుతున్నాడు, రాత్రి పదకొండున్నర వరకు కూడా నా కోసం ప్రచారం చేస్తున్నాడు పెదనాన్న అని చెప్పేసి ఆ రోజు అవినాష్ రెడ్డి నాతో చెప్పాడు. కానీ నేను ఆ రోజు ఇవన్నీ నిజమే అనుకున్నాను, నమ్మలేదు. ఏ విషయంలో అంటే వివేకానంద రెడ్డి హత్య గురించి అవినాష్ రెడ్డి మీద ఆరోపణలు వస్తున్నా నేను నమ్మలేదు. కానీ ఈరోజు చూస్తుంటే ఆ రోజు తన మాట్లాడిన మాటలు, కార్చినటువంటి కన్నీరు గురించి ఈరోజు నాకు అనుమానం వస్తుంది. సినిమాలో చూపించినట్లుగా నేరస్తులు, నిందితులు వాళ్ళందరూ మన పక్కనే ఉన్నా కానీ మనం గమనించకుండా ఉంటాం కదా. నా విషయంలో కూడా అలాగే జరిగింది. ఆ రోజు తనొచ్చి తను మాట్లాడినటువంటి విధానంలో అప్పుడే నాకు అనుమానం రావాల్సింది, కానీ అప్పుడు నాకు అనుమానం రాలేదు. కుటుంబం మీద ప్రేమతోటి నేను గుడ్డిగా నమ్మేశానని చెప్పేసి సునీతారెడ్డి చెప్పింది. సో ఆ తర్వాత తను గమనించినటువంటి పాయింట్ ఒక్కొక్కటి చెప్తూనే ముఖ్యమైనటువంటి పాయింట్గా ఈ అంశాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత మర్డర్ జరిగిన తర్వాత వివేకానంద రెడ్డి జయంతి వచ్చింది. జయంతికి ఒక విగ్రహావిష్కరణ పెట్టుకున్నాం, అంటే నా తండ్రి విగ్రహావిష్కరణ పెట్టుకున్నాం. దానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రావాలి, విగ్రహావిష్కరణ చేయాలి. దాంతో పాటుగా కియా పరిశ్రమను ప్రారంభించేటటువంటి పని కూడా ఉంది కాబట్టి రెండు పనులు చూసుకుంటాడు. ఆ పని పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చి మా నాన్న విగ్రహావిష్కరణ చేస్తాడని చెప్పేసి నేను భావించాను. కానీ ఈ విగ్రహావిష్కరణకు అటెండ్ కాకూడదనేటటువంటి ఉద్దేశం జగన్మోహన్ రెడ్డిలో ఉంది కాబట్టి ఏకంగా కియా పరిశ్రమ ప్రారంభోత్సవాన్ని కూడా అతను రద్దు చేసుకున్నాడు, వాయిదా వేసుకున్నాడు అని చెప్పేసి క్లియర్గా చెప్పింది. సో వివేకానందరెడ్డి విగ్రహం ఎక్కడ ఆవిష్కరణ చేయాల్సి వస్తుందో అనేటటువంటి ఉద్దేశంతో, అది తనకి ఇష్టం లేదు కాబట్టే కియా పరిశ్రమ ఓపెనింగ్ను కూడా తను రద్దు చేసుకున్నాడని చెప్పేసి అయితే సునీతారెడ్డి కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పింది. అక్కడ నాకు ఇంకా అనుమానం బలపడింది, ఇదేంటి ఇలా ప్రవర్తిస్తున్నారు వీళ్ళు, ముఖ్యమంత్రిగా సరే ఓకే విగ్రహావిష్కరణకు రాపోయినా పర్వాలేదు, కియా పరిశ్రమైనా ఓపెన్ చేయొచ్చు కదా, దీన్ని సాగ్గా చూపించి దాన్ని ఎందుకు రద్దు చేసుకోవడం అని చెప్పేసి అప్పుడు కూడా నాకు అనుమానం వచ్చిందని చెప్పేసి క్లియర్గా చెప్పే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత అసలు ఎన్నికలకు ముందు హత్య జరిగిన తర్వాత ఈ కేసును సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి మా తల్లితో పాటుగా జగన్మోహన్ రెడ్డి కూడా పిటిషన్ వేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు దాని గురించి పూర్తిగా మర్చిపోయాడు. అక్కడ నాకు ఇంకా అనుమానం తారాస్థాయికి వెళ్ళిపోయిందని చెప్పేసి అయితే క్లియర్గా చెప్పింది. ఆవిడ చెప్పిన పాయింట్ ఇది. ఆ తర్వాత ఆ పోలీసు దర్యాప్తులో కూడా అధికారులు చేంజ్ అవ్వడంతో ఎక్కడో నాకు అనుమానం లోపల ఇంకా ఇంకా రగులుకున్నది, ఇదేంటి ఇలా జరుగుతుంది, సిబిఐ వరకు వెడతా వెళ్తుంది అనుకుంటే సిబిఐకి పోకపోగా కింద పోలీస్ అధికారులు విచారణ చేస్తున్నారు, ఆ చేసే అధికారులు కూడా ఒకళ్ళ వెంట ఒకళ్ళు మారిపోతున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేటటువంటి ఒక కన్ఫ్యూజన్ నాలో నెలకొంది. అక్కడ మరొక రకమైనటువంటి అనుమాన బీజం నాకు పడిందని చెప్పేసి అయితే సునీతారెడ్డి చాలా క్లియర్గా చెప్పింది. దీని గురించి ఫ్యామిలీ మీటింగులు కూడా అనేక సార్లు జరిగాయి. నేను ప్రతి సందర్భంలోనూ సిబిఐ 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 అని చెప్పేసి పట్టుబట్టాను. అప్పుడు జగన్మోహన్ రెడ్డి బరస్ట్ అయ్యాడు, అప్పుడు ఓపెన్ అయ్యాడు, అప్పటితో నాకు ఇంకా పూర్తి పిక్చర్ క్లియర్ అయిపోయిందని చెప్పేసి అయితే సునీత చాలా క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ ఫ్యామిలీ మీటింగ్ సందర్భంగా సిబిఐకి పోదాం అనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక్క మాట చెప్పాడట, ఎందుకు ఇప్పుడు సిబిఐకి, ముఖ్యమంత్రిగా నేనే ఉన్నాను, నేనే తేలుస్తానని చెప్పేసి ఒక మీటింగ్లో చెప్పాడట. అయినా సరే జరగకపోతూ ఉండటంతో పదే పదే మీటింగ్లు పెట్టుకుంటున్న క్రమంలో లాస్ట్ అండ్ ఫైనల్ మీటింగ్లో అయితే సిబిఐ వద్దు, ఒకవేళ సిబిఐ విచారణకిస్తే ఏమవుతుంది, అవినాష్ రెడ్డి బీజేపీకి వెళ్ళిపోతాడు, నా మీద ప పదకొండు కేసులు ఉన్నాయి, ఇది పన్నెండో కేసు అవుతుంది, అంతకుమించి ఏం జరుగుతుంది, ఇవ్వనగాక ఇవ్వనని చెప్పేసి కుండ బద్దలు కొట్టినట్టుగా సునీత తన ప్రెస్ మీట్లో చెప్పింది. సో క్లియర్ కట్గా ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయి, ఏంటి, ఎవరి మీద అనుమానాలు ఉన్నాయనేటువంటి అంశాన్ని ఈ ఒక్క ఫ్యామిలీ సంఘటన రుజువు చేయట్లేదా? అప్పటి వరకు సిబిఐ అనే వ్యక్తి ఇప్పుడు సిబిఐ ఊసెత్తట్లేదు. పైగా కింద పోలీస్ ఆఫీసర్లు విచారణ చేస్తున్నా సరే వాళ్ళు ఒక్కొక్కళ్ళుగా మారిపోతున్నారు. నాకు సిబిఐ విచారణే కావాలని చెల్లెలు పట్టుబట్టిన తర్వాత అయితే ఏం జరుగుతుంది, అవినాష్ రెడ్డి బీజేపీకి వెళ్ళిపోతాడు, నా మీద పన్నెండు కేసు ఎందుకు వస్తుంది? హత్య చేసిన జగన్మోహన్ రెడ్డి కానప్పుడు, ఆయనకు సంబంధం లేనప్పుడు ఈ పన్నెండో కేసుగా ఎలా అవుతుంది?
సో అక్కడే అసలు ఆ మాట అన్నాడంటే, ఆ స్టేట్మెంట్ ఇచ్చాడంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఎవరెవరికి లింకులు ఉన్నాయి, ఏం జరుగుతుంది, ఏంటి కథ, ఏంటి కమమిష ఏంటి. నా మీద ఇప్పటికే పదకొండు సిబిఐ కేసులు ఉన్నాయి, ఇది పన్నెండు పన్నెండోది అవుతుంది, అంతకుమించి ఏం జరుగుతుంది? అవినాష్ రెడ్డి హ్యాపీగా బీజేపీకి వెళ్ళిపోతాడని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారంటే బీజేపీ అవినాష్ రెడ్డిని కాపాడుతున్నానో లేదంటే నేరస్తులను కాపాడుతుందనేటటువంటి అర్థం పరమార్థం ఇక్కడ మనకు గోచరిస్తుంది. ఒక పక్క అయితే ఎన్ని కేసులున్నా నా మీద ఏమవుతుందిలే, పదకొండు ఉన్నాయి, పన్నెండోది వస్తే ఏమన్నా నాకేమన్నా పోతుందా అనే ఫీలింగ్ జగన్మోహన్ రెడ్డిలో ఉన్నట్టుగైతే క్లియర్గా చెప్పే ప్రయత్నం సునీత చేసింది. ఇక అక్కడి నుంచి ఇన్ఫ్లుయెన్స్ చేయటం మొదలుపెట్టారని సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఇతర కుటుంబ సభ్యులందరూ ఒత్తిడి మీద ఒత్తిడి, ఒత్తిడి మీద ఒత్తిడి, వదిలే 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 అని చెప్పేసి నా మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేశారని చెప్పేసి కూడా క్లియర్గా చెప్పింది. అయితే ఇవన్నీ ఎదుర్కొని మరి నేను సిబిఐకి వెళ్ళాను, కోర్టుకు వెళ్ళానని చెప్పేసి అయితే సునీత చెప్పింది. అక్కడి నుంచి మనకు తెలుసు. పైగా తాను సుప్రీంకోర్టులో సిబిఐ కావాలి అని చెప్పేసి పిటిషన్ వేసిన వెంటనే విచిత్రమైన అంశం ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గతంలో సిబిఐ కావాలని వేసినటువంటి పిటిషన్ని తాను విత్డ్రా చేస్తున్నాడట. సునీత పిటిషన్ వేసింది, జగన్మోహన్ రెడ్డి విత్డ్రా చేసుకున్నాడు. సో ఎవరి ఉద్దేశం ఏంటో ఎక్కడ క్లియర్గా అర్థమైపోతుందని చెప్పేసి అయితే చాలా స్పష్టంగా చెప్పింది. ఇక అసలు కథ ఎప్పుడు రసకందాయంలో పడిందంటే సునీత చెప్పిన దాని ప్రకారం A seven Shivashankar Reddy arrest తర్వాత మొత్తం సినారియో చేంజ్ అయిందని చెప్పేసి తాను స్పష్టంగా చెప్పింది. శివశంకర్ అరెస్టు తర్వాత భాస్కర్ రెడ్డి లేదంటే అవినాష్ రెడ్డి వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అరెస్ట్ కావాలి. సో శివశంకర్ రెడ్డి అరెస్ట్ అయిన దగ్గర నుంచి సినారియో పూర్తిగా చేంజ్ అయిపోయింది. అప్పుడు శివశంకర్ రెడ్డి అరెస్టు తర్వాత నుంచి ఇక వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అరెస్ట్ అవుతారనేటటువంటి భయంతో రివర్స్లో సిబిఐ అధికారుల మీదే కేసులు పెట్టడం మొదలుపెట్టారు. అవి తట్టుకోలేక సిబిఐ అధికారులు కూడా కడప వదిలి వెళ్ళిపోయారు. ఏమీ చేయలేనటువంటి దిక్కులేని పరిస్థితుల్లో నేను మళ్ళీ సుప్రీంకోర్టును ఆశ్రయించి పోరాడి మరి తెలంగాణకి ఈ కేసును మార్పించుకున్నాను. అక్కడి నుంచి కథ ఏంటో మీ అందరికీ తెలుసు అని చెప్పేసి కూడా చెప్పింది. ఆ తర్వాత భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయటం, తెలంగాణకు వెళ్ళిన తర్వాత అవినాష్ రెడ్డి అరెస్ట్ కోసం ప్రయత్నించడం, తమ తల్లికి గుండెపోటు అని చెప్పేసి కర్నూలు ఆసుపత్రికి తీసుకెళ్ళటం, రెండు రోజులు ప్రయత్నించినా కానీ సిబిఐ అధికారులు కనీసం వాళ్ళ ఛాయలకు కూడా వెళ్ళలేకపోవటం, ఇవన్నీ మీ అందరూ చూస్తూనే ఉన్నారు కదా. మరి ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఎవరు ఒత్తిడి పెడుతున్నారు, ఇవన్నీ మీరే అర్థం చేసుకోండి అని చెప్పేసి కూడా క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే సునీత చేసింది. దాంతోపాటుగా కొన్ని ముఖ్యమైన పాయింట్లు, అసలు విజయసాయిరెడ్డిని ఎందుకు ప్రశ్నించలేదని చెప్పేసి ఒక క్లియర్గా ఒక ప్రశ్న అడిగే ప్రయత్నం చేసింది. మొట్టమొదటగా గుండెపోటు అని చెప్పింది విజయసాయిరెడ్డే కదా, మరి ఆయన్ని ఎందుకు సిబిఐ ఎంతవరకు ప్రశ్నించలేదో నాకు తెలియట్లేదు. నేను ఈ పోరాటం ఎప్పుడైతే చేస్తున్నానో వాళ్ళంతా రివర్స్లో నా భర్త మీద నా మీద నిందలు వేయటం ప్రారంభించారు. అసలు ఒక విషయం చెప్పనా, మీకు రహస్యం చెప్పనా అంటూ కూడా ఒక చిన్న కామెంట్ చేసింది. సిబిఐ నన్ను నా భర్తను కూడా అనుమానితులుగానే తీసుకుంది. మేమే హత్య చేసామేమో అనేటువంటి అనుమానంతో అనుమానితులుగానే మమ్మల్ని విచారణ చేసింది తప్ప మాకు స్పెషల్ ప్రివిలేజ్ ఏమి ఇవ్వలేదు, ప్రత్యేకంగా మమ్మల్ని ట్రీట్ చేయలేదు, స్పెషల్ ప్రివిలేజ్ మాకేమి ఇవ్వలేదు. మమ్మల్ని కూడా అందరితో పాటు ఒకే ఘాటన కట్టి విచారించారు. మా తప్పేం లేదని తెలుసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళు రియలైజ్ అయ్యారని చెప్పేసి అయితే కుండబద్దలు కొట్టే ప్రయత్నం చేసింది. దాంతోపాటుగా చేయండి, నా మీద కూడా ఎంక్వైరీ చేయండి, నా భర్త మీద ఎంక్వైరీ చేయండి, మేమేం అతీతులం కాదు కదా, అందరితో పాటు ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి కూడా ఒక సవాలు కూడా విసిరే ప్రయత్నం అయితే చేసింది. సో వీటన్నిటితో పాటు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే ఆవిడ ఇచ్చినటువంటి, అంటే తర్వాత విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఇచ్చినటువంటి సమాధానాలు ఏంటంటే, మా నాన్న చనిపోయిన తర్వాత నేను ఒక ప్రెస్ మీట్ పెట్టాను. అందుట్లో మా కుటుంబం గురించి నేను చాలా మాటలు మాట్లాడాను. మా కుటుంబం ఒక వసుధైక కుటుంబం, దాదాపుగా ఏడు వందల మంది కుటుంబ సభ్యులు ఉన్నాం. మాలో మాకు విభేదాలు ఉండొచ్చు కానివ్వండి, ఒకళ్ళని ఒకళ్ళు చంపుకునేటటువంటి మనస్తత్వం మాకు లేదు. నా కుటుంబం నుంచి ఎలాంటి ప్రయత్నం జరిగి ఉండదు. మా నాన్నను మా కుటుంబ సభ్యులు ఎవరు హత్య చేసి ఉండరని చెప్పేసి ఆ రోజు నేను చెప్పాను. కానీ ఈరోజు ఆ స్టేట్మెంట్ నేను వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పేసి క్లియర్గా చెప్పింది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు సునీత తన కుటుంబ సభ్యుల మీద ఎలాంటి ఆరోపణ చేసిందో. ఇక దాంతోపాటుగా మా అన్న గొడ్డలితో మా నాన్నను చంపారని చెప్పేసి ఆ రోజు మర్డర్ జరిగిన రోజు చెప్పారు. అసలు మా అన్నకి ఎలా తెలుసో కూడా క్లియర్గా సిబిఐ విచారణ చేయాలి, తేల్చాలి. ఇది ప్రతిపక్షాలు పదే పదే అడుగుతున్నాయి. ఆ రోజు ఎలా చంపారు, ఎలా చంపారు, అలా లాక్కెళ్ళారు, ఎలా లాక్కెళ్ళారు, గొడ్డలతో వేటు వేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి కళ్ళకు కట్టినట్టుగా చెప్పారు కదా. మరి మా అన్నకి ఎలా తెలుసో నాకు తెలియట్లేదు, ఖచ్చితంగా సిబిఐ తేల్చాలని చెప్పేసి ఇదే ప్రశ్న ఇప్పుడు సునీత కూడా అడుగుతోంది. ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందని చెప్పేసి నేను నమ్ముతున్నాను. క్లియర్. ఎనిమిది మంది పేర్లు బయటకు వచ్చాయి, కానీ ఇంకా చాలా మంది పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు ఏంటో నాకు తెలుసు, కానీ నేను ఇప్పుడు చెప్పలేను, విచారణ జరుగుతోంది కాబట్టి. సిబిఐకి నా అనుమానాలు మొత్తం చెప్పేశాను. సో ఎనిమిది మంది అవినాష్ రెడ్డితో ఆగిపోతుందని చెప్పేసి అందరూ అనుకున్నారు, కానీ అవినాష్ రెడ్డి వరకే కాదట, ఇంకా చాలా మంది పేర్లు ఉన్నాయట. అవన్నీ బయటకు రావాలని చెప్పేసి ఈరోజు సునీత కోరుతోంది. దాంతోపాటుగా మా అన్న కేసులే పన్నెండేళ్లుగా ట్రయల్కి రావటం లేదు, మా నాన్న కేసు అలా కాకూడదు, విచారణ తొందరగా జరగాలని చెప్పేసి క్లియర్గా చెప్పే ప్రయత్నం. ఇదే ఆరోపణలు ప్రతిపక్షాలు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన యొక్క పరివారం కానీ పెద్ద ఎత్తున దాడి చేశారు. మరి ఇప్పుడు ఇదే ప్రశ్న, మా అన్న కేసులే పన్నెండేళ్లుగా ట్రయల్కి రావట్లేదండి, ఆయన ఏదో విధంగా విచారణ ఆపుతున్నాడు, కానీ మా నాన్న కేసు అలా కాకూడదు, ట్రయల్కి రావాలి, విచారణ జరగాలి, నేరస్తులకు శిక్ష పడాలని చెప్పి సునీత అడుగుతోంది. దీనికేం సమాధానం చెప్తారో తెలియలేదు. అవినాష్ రెడ్డికి శిక్ష పడాలి, పడుతుంది అనేటటువంటి విశ్వాసం నాకుందని చెప్పేసి క్లియర్గా చెప్పే ప్రయత్నం చేసింది. సో ముఖ్యమైనటువంటి అంశాలు. ఇక ఎన్నికల్లో పోటీకి సంబంధించి కూడా సునీత చాలా క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చింది. ప్రస్తుతానికైతే నేను కానీ మా అమ్మ కానీ పులివెందులలో పోటీ చేసేటువంటి అంశం మీద ఇంకా దృష్టి పెట్టలేదు, ఏమో రేపేమైనా జరగచ్చు.
షర్మిల మాత్రమే మాకు అండగా ఉంది, ఆ కుటుంబం నుంచి అందరూ మాకు వ్యతిరేకమే, అందరూ మమ్మల్ని పక్కన పెట్టారు, షర్మిల మాత్రమే మాకు అండగా ఉంది. రేపటి రోజున పులివెందుల నుంచి పోటీ చేయాలి అనేటువంటి అంశం మీద నన్ను మా తల్లి మీద వస్తున్నటువంటి వార్తల్లో ప్రస్తుతానికి మేమేం చెప్పలేము, ఏమో రేపు ఏమైనా జరగవచ్చని చెప్పేసి ఒక కొసమేరి పిచ్చి మరీ అక్కడ ప్రెస్ మీట్లో ప్రెస్ మీట్ ముగించుకుని మరీ వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఫైనల్గా ప్రజలంతా నా పక్కన ఉండండి, ఓటు రూపంలో మద్దతు ఇవ్వండి అంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించండి అని చెప్పేసి క్లియర్గా చెప్తోంది. ఫలానా వాళ్ళకి ఓటు వేయాలని కాదు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఓటు వేయొద్దు, ఆయన్ని ఓడించండి అని చెప్పేసి చాలా చాలా క్లియర్గా సునీత చెప్పి తన ప్రెస్ మీట్ని ముగించింది. సో ఇన్ని సంవత్సరాలుగా వివేకానంద రెడ్డి కేసు ఏ విధంగా సాగింది, సాగటానికి కారణం ఏంటి, తన అనుమానాలేంటి, తనకు ఎదురైనటువంటి అనుభవాలేంటి, ప్రతి ఒక్కటి పోసగుచ్చినట్టుగా చెప్పిన నేపథ్యంలో తన మీద సిబిఐ మీద ఎలాంటి ఒత్తిడి ఉందనేటువంటి అంశాన్ని పోసగుచ్చినట్టుగా చెప్పిన విషయంలో, ముఖ్యంగా ఇంకా ఎంతమంది పేర్లు బయటకు రావాలనుకుంటోంది అని చెప్పేసి క్లియర్గా చెప్పినటువంటి నేపథ్యంలో మరి ఈ కేసు ఇప్పుడైనా సరే ఒక కొలిక్కి వస్తుందా లేదా అనేది అయితే తెలియని పరిస్థితి. ఖచ్చితంగా సునీత నమ్మకం అయితే ప్రభుత్వం మారితే ఈ కేసు కొలిక్కి వస్తుంది, నిందితులకు శిక్ష పడుతుందని చెప్పేసి. చూద్దాం మరి రేపటి రోజున ప్రభుత్వం మారితే ఈ కేసు అప్పుడైనా సరే కొలిక్కి వస్తుందో, నిందితులకు శిక్ష పడు తాను అనుకున్నట్టుగా అవినాష్ రెడ్డికి శిక్ష పడాలని చెప్పేసి తాను గట్టిగా కోరుకున్నట్లుగా జరుగుతుందో లేదో చూడాలి. సో మరి సునీత చెప్పినటువంటి ఈ అంశాల మీద, ఈ ప్రెస్ మీట్ మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటో కుండ బద్దలు కొట్టినట్టు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.